అంటే కొందరి జీవితం ఎలా ఉంటుంది అంటే, వాళ్ళకి ఏదైనా అనుకూలంగా ఉన్నప్పుడే భక్తి చేస్తారు. అననుకూల పరిస్థితుల్లో చేసిన భక్తి అంతా మర్చిపోతారు. యేసుప్రభులు వారు అంటాడు, 3.5 ఏళ్ళు నన్ను వెంబడించినారు మీరు, ఇప్పుడు మాత్రము విడిచిపెట్టి వెళ్ళిపోతారు. చాలామంది చాలా విషయాలకు యేసుప్రభులు వారిని విడిచిపెడుతున్నారు. డబ్బు కోసం కొందరు, పాపం కోసం కొందరు, పేరు ప్రఖ్యాతల కోసం కొందరు, అనుకున్నవి జరగలేదని కొందరు, చాలామంది చాలా రకాల విషయాల ప్రభులు వారిని విడిచిపెడతా ఉన్నారు. యేసు ప్రభులు వారితో పేతురు గారు చెప్తున్నాడు, అయ్యా వీళ్ళలా కాదు నేను, ఒకవేళ వీళ్ళు అభ్యంతర పెడితే అభ్యంతర పెడతారేమో, వీళ్ళు విడిచిపెడితే విడిచిపెడతారేమో, నేను అటువంటి వాడిని కాదు. ఇదేంటంటే యేసు ప్రభుల వారి దగ్గర మెప్పు పొందాలి. పేతురు గారు ఏంటంటే యేసు ప్రభుల వారి దగ్గర నేను ఇలా ఉండకూడదు, నేను బలహీనుడిగా ఉండకూడదు, నేను కూడా పారిపోతానని ఆయన అనుకోకూడదు. యేసుప్రభుల వారిని నేను ఎంత ఇష్టం ఆయనకి తెలియాలా. నిజం కొన్నిసార్లు మనము మనకు అనుకూల పరిస్థితుల్లో వాగ్దానాలు చేస్తాం, అన్నీ బాగున్నప్పుడు వాగ్దానాలు చేస్తాం. నేను అంటది ఏంటంటే మాట వేరు, క్రియ వేరు. ఏదో నోటికొచ్చిన మాటని ఊరక నోట్లో నుంచి బయటకు వచ్చేది ఫ్రీగా డబ్బులు లేకుండా మాట్లాడతాం. నిజంగా మన జీవితంలోకి అదే వస్తే అప్పుడు అర్థమైంది మీకు. మోసేవాడికి తెలుసు కావడి బరువు అని. ఈయనేమంటున్నాడు, ఆ జరిగిద్దో జరగదో లేబ అనుకున్నాడేమో, అది జరిగినప్పుడు చూద్దామని అనుకున్నాడేమో, మాట జారేసిండు. ఇంకొకసారి మాట జారిన తర్వాత యేసుప్రభుల వారి దగ్గర వెనక్కి తీసుకోవాలంటే కష్టం కదా. ఏమంటున్నాడు, అస్సలు నేను అభ్యంతరపడను, ఎవరు పరిగెత్తినా ఎవరు విడిచిపెట్టినా అవసరమైతే నీ కొరకు చనిపోతా కానీ నేను మాత్రము పొరపాటు చేయను, వెనుకడుగు వేయను, అభ్యంతరపడనని చెప్తా ఉన్నాడు. అప్పుడు యేసుప్రభుల వారు ఏమంటాడంటే, లేదు లేదు పేతురు, నువ్వు కూడా అభ్యంతర పడతావు. ప్రాణం మీదకి వచ్చిన తర్వాత ఎవడైనా భయపడతారు. ఇప్పుడు మనం యేసయ్య కొరకు ఏమైం చేస్తాం, ప్రాణాలను ఇస్తాం, యేసయ్య కొరకు ప్రాణాత్మ దేహాలు సమర్పిస్తాం. పాటలు కూడా పాడతాం మనం అప్పుడప్పుడు, నా ప్రాణాత్మ దేహములు నీకే ప్రభు అని. ఉత్తదే యేసయ్య కొరకు అన్నీ వదిలిపెడతాం అని మనము అంటాం, మనం చెప్తాం, ఆయనకంటే మాకు ఎక్కువ ఏముందా అంటాం. ఉత్తదే. ఆదివారము కనీసము ఆదివారము పని కూడా వదిలిపెట్టాం, డబ్బులు వస్తాయని. ఉపవాసం ఉంటే ఎక్కడ ఆరోగ్యం పాడైద్దని చెప్పి ఉపవాసం ఉండి ప్రార్థన చేయలేం కదా. నైట్ ప్రార్థన చేస్తే ఎక్కడ నిద్ర పాడైపోయిద్దునని కాసేపు నైట్ ప్రార్థన చేయలేవు. ఏమి త్యాగం చేయవు నువ్వు. ఆయనేమో నీ కొరకు ప్రాణమే త్యాగం చేస్తాడు, మనమైతే ఏం త్యాగం చేయము.